ఆగస్టు వచ్చిందంటే మెగా అభిమానులకి పండుగ వచ్చినట్టే. ఎందుకంటే ఆగస్టు 20న మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు. చిరంజీవి పుట్టినరోజున మెగా అభిమానులు పండుగలా చేసుకుంటారు. ఎప్పట్లాగే ఈసారి కూడా మెగాస్టార్ బర్త్డే అభిమానులు గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు. చిరంజీవి తెలుగు ఇండస్ట్రీలో నెంబర్ 1 హీరోగా ఓ వెలుగు వెలిగారు. ఇండస్ట్రీకి చెందిన హీరోల కొడుకులు వారసులుగా ఎంట్రీ ఇచ్చినప్పటికీ వారిని చాటుకుని మరీ నెంబర్ 1 స్థానాన్ని చిరంజీవి గారు కైవసం చేసుకున్నారు. దాదాపు 30 ఏళ్ల పాటు తెలుగులో టాప్ హీరోగా చిరంజీవి గారు నిలిచారంటే ఆయన స్టామినా ఏంటో అర్థం చేసుకోవచ్చు. ఒకనొక సమయంలో దేశంలోని అత్యధిక రెమ్యునరేషన్ తీసుకున్న హీరోగా మెగాస్టార్ చిరంజీవి గారు నిలిచిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు పుట్టినరోజు కావడంతో పలువురు సెలబ్రిటీలు సోషల్ మీడియాలో ఆయనకు బర్త్డే విషెస్ తెలియజేశారు. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ సైతం మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా ఆయనకు విషెస్ తెలిపారు. ట్విట్టర్ వేదికగా అల్లు అర్జున్ స్పందిస్తూ మన మెగాస్టార్ చిరంజీవి గారికి many happy returns of the day అంటూ శుభాకాంక్షలు తెలిపిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే తనకు లైఫ్ ఇచ్చిన చిరంజీవి గారికి సింపుల్గా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపడంపై మెగా అభిమానులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారింటికి తాజాగా స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ గారు మరియు ఆయన భార్య అల్లు స్నేహారెడ్డి గారు వెళ్లారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం విశ్వంబర సినిమాలో నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.